Nandyal ఆయుష్ యోగా సెంటర్లో నంద్యాల భారత్ వికాస పరిషత్ ఆధ్వర్యంలో 100 మంది దివ్యాంగులకు కృత్రిమ అవయవముల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల భారత్ వికాస్ పరిషత్ అధ్యక్షులు ఆనంద్ గురూజీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు, రాష్ట్ర market director Tulasireddy, PMR Balachandrudu, councillor Shyam Sundarlal, Aryavysya జిల్లా అధ్యక్షులు బెంగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా 100 మంది దివ్యాంగులకు సుమారు 12 లక్షలు విలువ చేసే కృత్రిమ అవయవములను అందజేశారు. భారత్ వికాస్ పరిషత్ అధ్యక్షులు ఆనంద్ గురూజీ మాట్లాడుతూ సంస్థ ఆధ్వర్యంలో మరెన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించి దేశంలోనే నంద్యాల జిల్లా వికాస్ పరిషత్ కు నెంబర్ 1 గా నిలపడం జరుగుతుందన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ దివ్యాంగులకు భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమాన్ని అభినందించారు. భారతీయ వికాస్ పరిషత్ కు తగిన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. దివ్యాంగుల కొరకు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు, కర్నూలు శాఖ భారత్ వికాస్ పరిషత్ వారిని మన సభ్యులు, కమిటీ సభ్యులు పరిషత్ ప్రెసిడెంట్ గారు వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మన కమిటీ సభ్యులు వారిని సత్కరించవలసిందిగా, ఫలప్రసాదాన్ని అందించవలసిందిగా అందించవలసిందిగా కోరుచున్నాము.
సార్.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతి దేవముపాస్మహే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన్ శృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటీం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యం వందే భారతమాతరం. సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వం సంజానానా ఉపాసతే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం.
రూపాయలు, కండక్టర్ వెంకటేశ్వర గౌడ్ గారు 10,000 రూపాయలు, లగిశెట్టి రామచంద్రయ్య గారు 10,000 రూపాయలు, సాధు నారాయణ గారు 10,000 రూపాయలు, అనిల్ రెడ్డి గారు 10,000 రూపాయలు, నెరవాడ సత్యనారాయణ అండ్ సన్ 9,000 రూపాయలు, గోళ్ళ సుదర్శన్ గారు 9,000 రూపాయలు, డి దస్తగిరి గారు 9,000 రూపాయలు, మేడా బుద్ధుడు ఆర్టీసీ డిపార్ట్మెంట్ 9,000 రూపాయలు, 9,000 రూపాయలు, మారం నాగరాజు గారు 9,000 రూపాయలు, కూరాకు వీరాంజనేయ ప్రసాద్ 9,000 రూపాయలు, శ్రీ డిసిఓ సుదర్శన్ గారు 6,000 రూపాయలు, పోలిశెట్టి సత్యనారాయణ గారు 6,000 రూపాయలు, వర్మ జ్యువెలర్స్ 6,000, పాలు రాజా గారు 6,000 రూపాయలు, పసుల ఇందిరమ్మ గారు 6,000, జట్టి ఇప్పటికీ గ్రైండర్లు, కుట్టు మిషన్లు, వాకర్లు, ట్రైసైకిళ్ళు ఇలా అందజేయడం జరుగుతూ వచ్చింది. అయితే ఈ 20 సంవత్సరాల కాలంలో కూడా మేము చేస్తున్న కార్యక్రమాల్లో ఇది బృహత్తరమైన కార్యక్రమం అని చెప్పగలం. ఎందుకంటున్నామంటే ఏ ఒక్కటి శరీరంలో తక్కువ ఉన్నా వారి దైనందిక జీవితంలో కుంటుపడుతుంది. అటువంటిది ఒక కాళ్ళు చేతులు విరిగి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారిని ఈరోజు సేవ చేసుకోవడం అంటే సాక్షాత్తు భగవంతుని సేవ చేసినట్లు భావిస్తున్నాం. నిజంగా ఇన్ని లక్షల జనాభాలో మా భారత్ వికాస్ పరిషత్ సభ్యులకు దివ్యాంగులకు సేవ చేసుకునే భాగ్యం అనేది మాకు నిజంగా మేము మీకు సేవ చేశామనే దానికంటే సేవ చేసుకునే భాగ్యాన్ని మీరు మాకు కల్పించినందుకు మేము నిజంగా పాదాభివందనం చేస్తున్నాం. కేవలము నా కాల్ ఫ్రాక్చర్ అయితే 3 నెలలు బెడ్ రెస్ట్లో ఉండేదానికే చాలా ఇబ్బంది పడినాను. అప్పుడు తెలిసింది రే, ఒక 3 నెలలకే ఇంత ఇబ్బంది పడుతున్నానే, వీళ్ళు శాశ్వతంగా కాళ్ళు చేతులు లేకుండా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఇటువంటి వారికి ఏదో విధంగా సహకారం అందించాలని చెప్పి మా భారత్ వికాస్ పరిషత్ కమిటీ సభ్యులను అడగడంతో వారందరూ కూడా గురుజీ ఫస్ట్ పెద్ద కార్యక్రమం 10-12 లక్షలు ఖర్చైనా పర్వాలేదు, దివ్యాంగుల కృత్రిమ అవయవాలు ఇస్తామని చెప్పి వాళ్ళందరూ ముందుకు రావడంతో దీన్ని దాతల సహకారంతో ఈ బృహత్తర కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాలు ఇంతటితో ఆపం. నా పదవీ కాలం 2 సంవత్సరాల్లోనే నేను ప్రమాణ స్వీకారం రోజు చెప్పాను, మా భారత్ వికాస్ పరిషత్ కమిటీ సభ్యులము ఒక మిలిటరీ సైన్యంలాగా పనిచేసి రాష్ట్రంలోనే భారత్ వికాస్ పరిషత్ అంటే నంద్యాల శాఖను మించినది లేదు అనే విధంగా చేస్తానని ప్రమాణం చేశాను. ఆ విధంగా చేయగలుగుతాం, ఎందుకంటే మా కమిటీ సభ్యులు ఆ విధంగా ఉన్నారు. అలాగే దాతలు కూడా నంద్యాల పట్టణంలో విరివిగా ఒక ఫోన్ చేసిన వెంటనే మేము ఈ 48 మంది దాతలతో చందా సేకరిస్తే మేము అడిగింది వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 5-6 మంది దగ్గరికి వెళ్ళి అడిగాం. మిగతా వాళ్ళ ఫోన్లు అడుగుతూనే రాసుకోమని చెప్పారు. వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే
అలాగే ఇక్కడ వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈరోజు ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని గురూజీ చేపడుతున్నా అంటే ఎవరో భవిష్యత్తులో ఎంతో పుణ్యం చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే వికలాంగులైనటువంటి వాళ్ళు దేవుడు నా తలరాత ఇటుకు రాసిన, నా కాలు పోయింది, నా చెయ్యి పోయింది అనుకోకూడదు. ఆ తలరాతను మార్చే శక్తి మీకు ఉంది. ఆ తలరాతను తిరిగి రాసుకునే శక్తి మీకు ఉంది. యాదేవి శక్తి రూపేణ, యాదేవి శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తే. ఆ శక్తి రూపాన్ని అంటే ఆ శక్తి మీకు ఉంది, మీ తలరాతను మీరు మార్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు నిరుత్సాహపడిపోవాల్సినంత అవసరం లేదు. మీకు ఆ శక్తి ఉంది, నడచగలుగుతారు, అన్ని చేయగలుగుతారు. అది మీరు దృఢ సంకల్పంతో ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇదే 2006లో అర్షద్ అని ఒక అబ్బాయి రంజాన్ పండగ అయిపోతానే ఒక ఆటోలో పోతూ ఉంటే ఆటో తిరిగి పడిపోయి కాలు పోయింది. అతను అప్పటికే గ్రీన్ బెల్ట్ కరాటేలో గ్రీన్ బెల్ట్ హోల్డర్, అంత కరాటే బాగా చేస్తాడు. అతని కాలు పోతే అతని పరిస్థితి చూడండి. కానీ అతనికి నేను ఆ ప్రమాదంలో ఇది పోతే ఆర్థికంగా నష్టపరిహారాన్ని తెప్పించి అతనికి 2 లక్షల రూపాయలు ఇప్పించాను. ఆ తర్వాత దృఢ సంకల్పంతో అంత ముందుకెళ్తూ ఆర్చరీలో మంచి విద్యను నేర్చుకున్నాడు. ఆ తర్వాత కాలు తీసేసినా కూడా ఎవరెస్ట్ శిఖరానికి ఎక్కి జాతీయ పతాకాన్ని పాతి వచ్చిన వ్యక్తి మన నంద్యాలలోనే ఉన్నాడు.
అటువంటి దృఢ సంకల్పము ప్రతి ఒక్కరికి ఉండాలి. మీరు వికలాంగులని బాధ
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.